అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి పింఛన్లు పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తున్నాం. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి పింఛను వాయిదా వేయడం జరుగుతుంది. వారికైతే పింఛను ఇవ్వము ఈ ఫిబ్రవరి నెలలో అని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు దాదాపు 13 నెలల నుంచి కూడా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో, అంటే ప్రతి ఒక్కరికి కూడా మనకు అంటే 50 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము పింఛన్ అయితే ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ 50 ఏళ్ల పింఛన్ను కూడా అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ పింఛన్ల కోసం దాదాపు 13 నెలల నుంచి కూడా లబ్ధిదారులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మనకు యొక్క ప్రకటన అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి అలాగే ఇప్పటికే తనిఖీలు జరుగుతున్నటువంటి పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని, అలాగే ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పింఛన్లకు సంబంధించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్ ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో కనుక షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో పంపిణీ చేయబోయేటువంటి పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీని ప్రారంభించినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ జిల్లా ఆసుపత్రుల్లో దాదాపు 8 లక్షల పింఛన్లను అయితే తనిఖీ చేయడం జరుగుతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగ పింఛను పొందుతున్నారో 6,000 రూపాయల పింఛను, ఈ 6,000 రూపాయల పింఛను ప్రతి పింఛన్ను కూడా తనిఖీ చేస్తుందన్నమాట. చాలామంది అర్హత లేకపోయినా కూడా వికలాంగులు కాకపోయినా కూడా పింఛన్లు పొందుతున్నారని, దొంగ సదరం సర్టిఫికెట్ల ద్వారా ఈ పింఛన్లు తీసుకుంటున్నారని, ఇక ఇలాంటి వారి వల్ల నిజమైనటువంటి వికలాంగులకు పింఛన్ రావడం లేదని కూడా ప్రభుత్వం అయితే ఈ బోగస్ పింఛన్ల పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఒకటి అరా పింఛన్లు కాకుండా దాదాపు అంటే 100 పింఛన్లు వస్తుంటే అందులో 40 పింఛన్లు దొంగ పింఛన్లు ఉన్నాయని, అర్హత లేని పింఛన్లు ఉన్నాయని, ఇటువంటి వారందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. దాదాపు 6 నెలల పాటు కూడా ఈ వికలాంగుల పింఛన్ల ప్రక్రియ అనేది కొనసాగుతుంది, తనిఖీ ప్రక్రియ అనేది. ఇక అంతేకాకుండా ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీతో పాటుగా కొత్త సదరం సర్టిఫికెట్ల జారీని కూడా ఏపీ ప్రభుత్వం నిలిపివేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక మరొక 4 నెలల పాటు కూడా ఈ సదరం సర్టిఫికెట్లు కూడా పంపిణీ చేయరు. అలాగే మనకు కొత్త పింఛన్లలో కూడా వికలాంగుల పింఛన్లు మాత్రం అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మిగిలినటువంటి వారికి పింఛన్కు అప్లై చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఇక దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి పింఛన్లలో చాలామందికి పింఛను వాయిదా వేయబోతున్నారు. అంటే ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ వికలాంగులందరికీ కూడా మనకు నోటీసులు అయితే పంపిస్తూ ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఈ యొక్క వికలాంగులందరికీ కూడా నోటీసులు పంపిణీ చేసి ఆ నోటీసుల్లో ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా పలానా తేదీన పలానా టైంకి పలానా హాస్పిటల్లో మీరు ఈ వైద్య పరీక్షలు చేయించుకుని మీకు వికలాంగత్వం ఉందా లేదా అనేది మీరు నిరూపించుకోవాలి. ఇలా నిరూపించుకుంటేనే మీకు ఈ యొక్క పైసలు అయితే అంటే ఈ పింఛన్ అయితే వస్తుంది. లేకపోతే ఫిబ్రవరి నెలలో మీ పింఛన్ అనేది వాయిదా వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఈ పింఛన్ల తనిఖీ అనేది మరొక 4 లేదా 6 నెలల పాటు కూడా జరుగుతుందని, ఈలోపు పింఛన్లు తనిఖీ అనేది పూర్తయితే కనుక వికలాంగులకు కూడా కొత్త సదరం సర్టిఫికెట్లు జారీ చేయడం, అలాగే కొత్తగా పింఛన్కు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తామన్నారు. ఇక ఫిబ్రవరి నెల పింఛన్ల లిస్ట్ అనేది త్వరలోనే విడుదలవుతుంది. అంటే మరొక 4 రోజుల్లో ఈ ఫిబ్రవరి నెల పింఛన్ల లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే పింఛన్ వస్తుంది, మిగిలిన వారికి పింఛన్ ఇచ్చే అవకాశం లేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఈ పింఛన్లకు అప్లై చేసుకోండి. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి కూడా గత నెలలో చూసుకుంటే మనకు దాదాపు 5,125 మందికి స్పౌస్ పింఛన్ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఎవరైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి వారి భర్త మరణించినట్లయితే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ కూడా 5,125 పింఛన్ల వరకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఈ నెలలో ఏమైనా కొత్త పింఛన్లు ఇస్తారా ఫిబ్రవరి నెలలోని లబ్ధిదారులు అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఇక ఈ ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్లు విడుదల చేయడం లేదని కూడా ప్రభుత్వం ఒకసారి ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్లు వచ్చే అవకాశం అయితే లేదు. కానీ ఈ ఫిబ్రవరి నెలలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు కానీ, వితంతువులు కానీ, అలాగే బీసీ కులాలకు సంబంధించిన వారికంతా కూడా 50 సంవత్సరాలకే పింఛను ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ 50 సంవత్సరాల పింఛనుతో పాటుగా వృద్ధాప్య పింఛన్లు, అలాగే మనకు వితంతు పింఛన్లు, ఒంటరి మహిళ పింఛన్లు వీటన్నిటికీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక ఈ ఫిబ్రవరి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పింఛన్దారులందరికీ కూడా అవకాశం కల్పిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతోందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి కొత్త పింఛన్లకు కూడా ఫిబ్రవరి నెలలో అవకాశం ఇస్తున్నారు. కాబట్టి మీరు తప్పకుండా అంటే ఈ ఫిబ్రవరి 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఈ పింఛన్ల పంపిణీ ముగిసిన తర్వాత నుంచి కూడా అధికారిక ప్రకటన అయితే రాబోతోంది ఈ పింఛన్లు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. అప్పట్లో మీరంతా కూడా మీ రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఈ ఫోటోలు కానీ ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తోంది. ఇక జనవరిలోనే అంటే ఈ నెలలోనే మనకు అవకాశం ఇస్తామని చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల అయితే ఈ కొత్త పింఛన్లను అయితే విడుదల చేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ కొత్త పింఛన్ల ప్రక్రియను చేపట్టాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఈ ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్ల తనిఖీలో పాల్గొని మీ పింఛను పోకుండా ఉండడానికి మీరు ఈ తనిఖీ అనేది చేయించుకోండి. మీ పింఛన్లు అలాగే ఉంటాయి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. దీనికి సంబంధించి ఒక లిస్టు కూడా వస్తుంది. లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.